అందరికీ నమస్కారం. నడి రోడ్డుపై అమ్మాయి హత్య, రాష్ట్రమంతా షాక్. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రేమలో మనిషి మిగతావన్నీ మర్చిపోతాడని అంటారు. కానీ తరచుగా ఓ ప్రేమ భయంకరమైన రూపం తీసుకుంటుంది. దంపతుల్లో ఒకరు అత్యంత షాకింగ్ చర్యకు పాల్పడడం లేదా మరొకరిని హత్య చేసిన సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ ఈ ఘటనకు సంబంధించి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రేమ నిజానికి ఒక సాధారణ అనుభూతి. ఈ రోజుల్లో ప్రేమ కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఎదిరించడానికి అదేవిధంగా మరియు ప్రేమ కోసం చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి సంఘటనల గురించి మనం తరచుగా చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. కానీ ఈ ప్రేమ భయంకరమైన రూపం దాల్చినప్పుడు ప్రతిదీ ముగుస్తుంది. ప్రస్తుత కేసులో కూడా అలాంటిదే జరిగింది.
मारो साले को मारो।
ఉత్తరప్రదేశ్లో అమ్రేహాలో ఓ షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఈ గ్రామంలో ఓ ముద్దుగుమ్మ ప్రియురాలి గొంతు నులిమి చంపేందుకు ప్రయత్నించాడు. రోడ్డుపై వెళ్తున్న విద్యార్థులు బాలిక ప్రాణాలను కాపాడారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.